మీరు ఎంత సంపాదించినా ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నారా? House loan, car loan, personal loan, credit card bill ఇవి కట్టడానికే మీ లైఫ్ సరిపోతుందా? వీటితో పాటు పెరిగిన ఖర్చులు, స్కూల్ ఫీజ్, కాలేజ్ ఫీజ్ ఇటువంటి వాటితో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారా? ఇలాంటి టైంలో insurance అడ్వైజర్ term insurance తీసుకోమంటే కష్టంగా ఉందా? నిజం చెప్పాలంటే ఇలాంటి టైంలో మీకే term insurance ఎక్కువ అవసరం. ఎలాంటి అప్పులు లేని వారి కంటే ఇన్ని రకాలుగా లోన్లు, ఈఎంఐలు కడుతున్నా మీకే term insurance చాలా చాలా అవసరం. మీరే కనుక లేకపోతే ఈ లోన్లు, ఈఎంఐలు ఎవరు కడతారు? ఎక్కడి నుండి కడతారు? ఒక్కసారి ఆలోచించండి. బ్యాంకు వాడు ఇంటిని, కార్ లోన్ వాడు కార్ని లాక్కొని పోతుంటే మీ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించే వాడివైతే నీకు term plan కష్టం అనిపించదు. అతి తక్కువ ప్రీమియంకే tata AIA term insurance ప్లాన్లను తీసుకొని వచ్చింది. టాటా ఏఐఏలో term insurance 30 సంవత్సరాల వ్యక్తికి 50 లక్షల పాలసీకి కేవలం 9,000 నుండి లభిస్తుంది. టాటా ఏఐఏలో ప్యూర్ term insurance మరియు మార్కెట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ టర్మ్ ఇన్సూరెన్స్లు కూడా ఉన్నాయి. 1 కోటి రూపాయల term insurance తీసుకున్న వ్యక్తి న్యాచురల్గా రిస్క్ జరిగినప్పుడు 1 కోటి రూపాయలు నామినీకి అందిస్తారు. యాక్సిడెంటల్గా రిస్క్ జరిగినప్పుడు 2 కోట్లు నామినీకి అందిస్తారు. యాక్సిడెంటల్గా డిజేబిలిటీ సంభవించినప్పుడు 2 కోట్లు అతనికే అందిస్తారు. ఒకవేళ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో యాక్సిడెంటల్గా రిస్క్ జరిగితే నామినీకి 3 కోట్లు అందించడం జరుగుతుంది. Tata AIA life insurance మరియు term insurance లో పాలసీలకు సంబంధించిన వివరాలకు మరియు మీ ఏజ్కి సంబంధించిన ప్రీమియం గురించి తెలుసుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి. A Satish, insurance expert, 9885942880.